అందులో ఆయన రాసిన రామలింగ స్వామి గారు రామలింగేశ్వర స్వామి రాసిన సాహిత్యం ఏదైతే ఉందో సినిమా పేర్లు ఉపయోగించుకుంటూ గబ్బర్ సింగ్ వఖిల్సూ అట్లాగే ఆయన ఎలాంటి వాడు ఆయన వ్యక్తిత్వం అన్ని కూడా ఇందులో చాలా బాగా రాశారు రాశారు మంచి అండి మీ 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 ఏదైతే వాయిస్ ఏదైతే ఉందో కంగు కంగున బాగుందయితే అది ఆ విధంగా పంపితే ఆయన పిలిచారు నాకు వెళ్తాం కుదరలేదు ఇప్పుడు అసలు కుదర వెళ్ళాలంటే కాకపోతే కనిపిస్తే ఆప్యాయంగా అంటే మీరు అప్పటికి మీరు ఈ పాట రాసినప్పుడు ఆయన మామూలు ఒక కథానాయకుడు అలాగే అదే జనసేన అధినేత కానీ ఇప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిపోయారు మామూలు పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ గ్రామ స్వరాజ్యం అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి పర్యావరణ శాఖ సో ఇవన్నీ ఈయన దగ్గర పెట్టుకున్నాడు శ్రీ పెట్టుకున్నాడు అదే పైగా చంద్ర చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ బాగా ఉంది అవును హోల్ హార్టెడ్కి ఇద్దరు కలిసి బాగా పనిచేస్తున్నారు ఏపీ గురించి డౌటే లేదు అవును సో మీకు అంటే ఇది వచ్చినప్పుడు కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం జనసేన బీజేపీ ఏమనిపించింది మీకు బాగా మంచి జరుగుతుంది అనుకుంటాం అదే అంటే మంచి జరుగుతుందని మనం అనుకోవటం కాదు ప్రజల్లో మరి ప్రజలు అంత భారీ మెజారిటీతో గెలిపించినప్పుడు ప్రజలు కా కోరికే కదా మరి ప్రజల కోరిక మేరే కదా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజలు కోరికలు తీరుస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయాలి మీరు చూసారు ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది వాళ్ళకి మొదటి పరీక్ష ఆ విజయవాడ పరీక్ష వరదలో బాగా చంద్రబాబు నాయుడు గారు బాగా తిరిగారు అందరూ సపోర్ట్ చేశారు వాళ్ళు అసంతృప్తి అనేది లేకుండా చేశాడు చాలా ఏం చేస్తాడు ప్రకృతి వైపరీత్యం రీచ్ందని మనం ఏం తప్పించలేము ఆయన చేతుల్లో లేదు వచ్చిన దాన్ని తట్టుకోగలరా లేదనే దానికి ఉదాహరణ ఆయనకి పరీక్ష పెట్టాడు భగవంతుడు ఆ పరీక్షలో నెగ్గారు ముందు విశాఖపట్నం చంద్రబాబు నాయుడు గారే బ్రహ్మాండ వైజాగ్ అలా ఉందంటే ఆయన ఆయనదేరుకుంటా లేదా అనుకున్నారు చాలా మంది అవును చాలా ఫాస్ట్ గానే తేరుకొని దీనికి తగ్గట్టు నాకు తెలిసి కూడా మోడీ గారు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఏపీకి సో అంటే ఈయన వంద శాతం మళ్ళీ మీ జనసేన దగ్గరికి వస్తే ఆయన ఎలక్షన్లో వంద శాతం సక్సెస్ రేటు సాధించడం అంటే మీ మీరు పాడిన పద్యాన్ని కరెక్ట్గా సెట్ అయిపోయినట్టుంది పద్యానికి కానీ కాదు కానీ ఎక్స్పెక్ట్ చేశారు కానీ వంద శాతం అయినప్పటికి ఎవరికి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేశారో ఎవరు చేయలేదుగా అవును అదే కదా ఇరవై రెండు సీట్లు పదిహేను వస్తాయా పదహారు వస్తాయా పదమూడు వస్తాయా ఎన్నో తెలియదు అవును ఏమండి ఎందుకంటే అంతకుముందు తెలుసు కదా ఆయనే స్వయంగా ఓడిపోయాడు ఒకటే వచ్చింది అవి వచ్చిన ఆయన కూడా అధికార పార్టీలో అప్పుడు కలిసిపోయాడు అలాంటి స్థితి అంటే సాధారణంగా చెప్పాలంటే సున్నా స్థితి స్థాయి అక్కడి నుంచి నీకు ఒక్కసారి ఏంది ఇమేజ్ ఎంత బాగా పెరిగిందండి సార్ దీనికి ఎంత కారణం నీతి నిజాయితీ అండి నీతి నిజాయితీ ఉన్న వ్యక్తిని చూసి ఎవరైనా భయపడాల్సిందే అవినీతి ఏమాత్రం లేదు కదా సార్ ఆయన దగ్గర అవినీతి అన్నమాట ఆయన దూరం ఇప్పటిదాకా అలాంటిది లేదు ఇప్పటిదాకా ఉండదు ఈ ఉండదు కూడా పైగా ఆయన ప్రభుత్వ నిధులే కాకుండా సొంత నిధులు పెట్టి మనం మొన్న ఏదో క్రీడా మైదానం ఏర్పాటు చేశాడట మైసూరు వారి అనే అయితే ఆయన అరవై లక్షలు పెట్టి ఆయన సొంత ప్రభుత్వం కాదు అసలు సొంత డబ్బులే ఖర్చు ఇప్పుడు రైతులకి వాళ్ళకే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన ఇప్పుడు అలాగే సినిమా ఫీల్డ్లో కొంతమందికి జూనియర్స్ వాళ్ళకి కూడా ఆపరేషన్ అయితే ఇవ్వటం పెళ్ళి అయితే డబ్బులు ఇవ్వటం ఇవన్నీ ఎవరినిచ్చి ఈ రోజుల్లో ఎవరు ఒక రూపాయి దారిలో చెప్పండి ఎవరన్నాను అసలు ఉంచుకోకుండా తను సంపాదించినంత సినిమా మీద సంపాదించుకున్నట్టు ఇట్లా దానాలు చేసేటమే నాని పట్టే ఉంచుకోడా ఏం అంత ఏం ఉంచుకోవడ ఏముందో తెలియదు ఉందో తెలియదు దానికి పార్టీకి కూడా పార్టీకి కూడా పార్టీ ఆఫీసులకి సొంతంగానే నడిపించుకున్నాడే ఆ మెయింటైన్ చేయడానికి కూడా ఈయన్ ఫండ్స్ సొంత ఫండ్సే ఇప్పుడు ఆయన చూసి మిగతా భయపడాల్సిందే ఇప్పుడు మూట మంది ఎమ్మెల్యేలు వాళ్ళ అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీని చూసి భయపడాల్సిందే వీళ్ళ కేవలం వీళ్ళిద్దరు దృక్పథం ఏంటంటే అవినీతి లేకుండా చేయాలా ఏపీలో పాలన ప్రతి ఒక్కరికి మనం సాయం చేయాలి ప్రతి పేదవాడికి సమాజానికి మనం సహాయం సేవ చేయాలి ఇప్పుడు దాకా ఆ అవినీతికి అలవాటు పడి ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఊరుకుంటారు నోటు ఎలాగే పడినట్టే వాళ్ళు ఊరుకుంటారా మరి ఊరుకుంటే ఊరుకోక చేస్తారు ఊరుకో ఊరుకోకపోతే చట్టం ఏమి ఉంటాయి కదా చట్ట ప్రకారం వాళ్ళకి శిక్ష పడటం ఖాయం దాన్ని ఎవరు తప్పించలేదు కదా కొంతమంది విమర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకంటే ఒక అసలు చేగువేరా అంటే ఆయనకి చాలా ఇష్టమైనటువంటి నాయకుడు కదా సో అలాంటి ఒక విప్లవ యోధుడిని ఆరాధించే వ్యక్తిగా ఒక విప్లవ నాయకుడిగా మొదలైనటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు సనాతనగా మారిపోయి సనాతన ధర్మం అని చెప్పేసి సో దాన్ని పట్టుకొని అవుతున్నాడు ఈ ఎందుకు ఈ మార్పు అని ఇట్లా కొంతమంది ఆయన విమర్శ విమర్శిస్తున్నారు అలాంటి వాళ్ళకి ఏమన్నా మీరు సమాధానం ఏమండి ఎప్పుడు మంచి వాళ్ళకి విమర్శ అనేది ఎక్కడ ఎప్పటి నుంచో ఉందండి త్రేతాయంలో ఉంది దోపరయంలో ఉంది కలియుగంలో కూడా ఉంటుంది ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మను శ్రీరామచంద్రుడినో మనం దేవుడిగా కొలుస్తున్నాం కదా హిందువులు అన్నవాడు ఎస్ మరి వాళ్ళకి వ్యతిరేకం లేదా వాళ్ళకి లేరు వాళ్ళ కాలంలో ఉండాలి ఉన్నారుగా కాబట్టి ఇవి నడు విమర్శలు నడుస్తూనే ఉంటాయండి మెజారిటీ ఆఫ్ పీపుల్ లైక్ చేస్తున్నారా లేదా ఇప్పుడు వాళ్ళేమి సనాతన ధర్మం అంటూ హిందూయిజాన్ని వెనకేసుకొస్తున్నాడు అనుకున్నాం ఇప్పుడు క్రిస్టియానిటీ ముస్లిం ఏమంటలేదు కదా ఆ మతాన్ని కూడా మేము గౌరవిస్తున్నాం ఎవరి మతాన్ని వాళ్ళు అదే చెప్తున్నాడు కదా సనాతన ధర్మం అనేది హిందూయిజమే కాదు మీ క్రిస్టియానిటీలో కానీ ముస్లింస్లో కానీ మీ ధర్మాన్ని మీరు పాటించండి అలా ఇప్పుడు ఆయన దేశవ్యాప్తంగా సనాతన ధర్మ పరిరక్షకుల్లో ఒకటిగా ఆయన్ని కొంతమంది కీర్తిస్తున్నారు ఈరోజు కీర్తిస్తారు దేశవ్యాప్తంగా అవును సనాతన ధర్మం అంటే ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు విమర్శిస్తారు ఇప్పుడు ఒక గోల్ చేయాలన్నప్పుడు మధ్యలో ఆటంకాలు ఎన్నో వస్తాయండి ఆ గోల్ చేరుకోవాలంటే ఆ ఆటంకాల్ని పక్క తీసి ఆ గోల్ చేరాలి కదా అదే ఆయన ఆయన ఇది ఆయన ఓకే సో మళ్ళీ ఓజీ అనేది ఎన్ని రోజులు చేశారు మీరు షూట్ నేను పదిహేను రోజులు చేశాను సార్ ఓకే ఓజీ ఆయనతో కూడా చేశాను నా అదృష్టం ఆయనతో చేయటం ప్రకాశం రోజులు ఆ పదిహేను రోజులు ఆయనతోనూ ప్రకాశ్ రాజు గారితో కూడా చేశాను నేను అంటే ఫేస్ టు ఫేస్ ఉంది ఆయన ఫేస్ టు ఫేస్ ఇద్దరికి మంచి సీన్లు సుజీత్ గారు మంచి వేషం ఇచ్చాడు మహానుభావుడు ఆయనకి సుజీత్ గారికి అంటే ఇం కాదు పవన్ కళ్యాణ్ గారితో అంత వేషం ఇవ్వడం అనేది నా అదృష్టం ఆయన కూడా మీ ఛానల్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నా సో అప్పుడు వకీల్ సాబు ఇప్పుడేమో ఓజీ ఆ ఆ సుజీత్ గారు కూడా కన్వర్షన్ చెప్పండి ఆయన గురించి ఆయన పెద్దవాళ్ళతో ఎంత అనువు సనువుగా ఉంటాడు ప్రతి చిన్నవాళ్ళతో సార్ జూనియర్ ఆర్టిస్టులు కూడా అంత చనుగా ఉంటాడు సార్ ఓకే చాలా మంచి అసలు నవ్వుతూ అందరిని పలకరించడం ఎంత బాగా ఉంటాడు ఆ కుర్రాడు చూస్తే నాకు ముద్దేసింది నిజంగా చెప్పాలంటే అలా ఉండాలి కొడుకుంటే పేరు తల్లిదండ్రులకి ఎంత ఆనందం ఆయన తల్లిదండ్రులకి అంత మంచి కూరడు సార్ సో ఆయన డైరెక్షన్ అది ఎలా అనిపించింది మీకు చాలా చాలా బాగా చెప్తాడు నో కాంప్రమైజ్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఆయన పవన్ కళ్యాణ్ గారు పెద్ద హీరో కదా ఏమన్నుకుంటారేమో అది లేదు డిస్కస్ చేసి కాదు సార్ నాకు ఎలా కావాలి ఎలా కావాలి చేయించుకున్నాడు ఓకే అది పవన్ కళ్యాణ్ గారు కంటే మీకు ఏమన్నా అంటే చేతులు చేతులు కలుపుకునే సీన్లు కానీ అట్లాంటి కానీ చెప్పాలో చెప్పకూడదు ఆయన అయితే నా భుజం మీద చేసి డైలాగ్ చెప్పిన సీన్ ఉంది నా జన్మ ధన్యమైంది వకీల్ సభలో ఎదురు ఎదురు మాట్లాడుకునే ఇప్పుడు నా భుజం చేసి మాట్లాడే ఇంకా ఆయనే ఇంకా దగ్గరకు వచ్చాడు అంటే ఎదురుగా మాట్లాడవచ్చు కానీ నా మీద అభిమానం ప్రేమ మాతానికి భుజమే చేసి చెప్తాను అని చెప్పి భుజమే చేసి డైలాగ్ చెప్పాడు ఆయన నాకు అది నా ఒళ్ళు అంటే డైరెక్టర్ చెప్పలేదా డైరెక్ట్ చేశారు తర్వాత నేను ఆయనకి డైరెక్ట్ గారు చెప్పాను సార్ చాలా ఆనందంగా ఉంది సార్ నా భుజం చేయించి మరి డైలాగ్ చెప్పించారు నా జన్మ ధన్యమైంది అబ్బాయి అలా అప్పటికి లేదు సార్ మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బాగా ఉన్నారు మీరు ఆయన మీరు అంటే బాగా లైక్ చేస్తున్నాడు అందువల్ల మీ భుజమే చేయించాడే అదే అదే అంటే అక్కడ మీకు అంటే ఆ వకీల్ లో ఏదైతే మీ మధ్య ఉందో అది ఆయన గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకున్నారు అక్కడ వకీల్ సాబ్ కూడా పెద్ద హిట్ కదా సినిమా అందులో నా క్యారెక్టర్ కూడా కనపడి చెప్పొచ్చు అవును దానిలో మంచి పేరు తెచ్చింది నాకు కాబట్టి ఆయన కూడా చూసి సినిమా తప్పకుండా చూసి చూసింటారు చాలా బాగా అండి పెద్ద హిట్ అవుద్దండి సినిమా చాలా పెద్ద హిట్ అవుద్ది అండి వెరైటీ క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ రక్తపాతం కనిపిస్తుంది తెలివి కానీ మీరు స్లోగా అన్ని వివరాలు అడుగుతున్నారు రహస్యలో కరెక్ట్గా నాకు తెలియదు యాక్చువల్గా అదేంటి తెలియదు కానీ బట్ దాంట్లో ప్రకాష్ రాజు గారు మంచి పాజిటివ్ క్యారెక్టర్ అయింది చాలా హిందీ హిందీ ఆర్టిస్ట్ కూడా విలన్గా చేస్తున్నాడు కదా అందులో వాళ్ళంతా పాన్ ఇండియా కదా ఇది ఇప్పుడు కాబట్టి పిక్చర్ చాలా కష్టపడి తీస్తున్నాడు సుజీత్ గారు కాదు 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 ఆ వేరియంట్ నాకు గుర్తుండు సార్ పేర్లు అతను వెళ్ళిన పేరున్న వెళ్ళినాడు కదా అతను ఓకే వాళ్ళందరితో నా సీన్లో నేను పెద్ద పెద్ద వాళ్ళతో నా సీన్లు ఉన్నాయి తర్వాత అభిమాన్యు సింగ్ అని ఉన్నాడు కదా అతనితో కూడా ఒక అనుభవం ఉంది నాకు పోయింది కానీ ఆ అనుభవాలు చెప్పకూడదు అనుకోండి ఇక్కడ అనుభవం చెప్పడానికి సినిమా రిలీజ్ అయిందని చెప్తా సినిమా చూసిందని చెప్తా అంటే అది ఏమైనా కథ ఉందా లేదు నేను చెప్తాను కాదు ఇప్పుడు సినిమాతో సినిమాలో వచ్చేది ఏం కాకపోతే వచ్చేదే సినిమాలో వచ్చేదే చెప్పాలి అనుభవం అవునా అంటే అది అనుభవం అంటే అంటే దాంట్లో ఏమైనా కథ ఏమైనా రివ్యూల్ అవుతుంది అంటే మీరు చెప్పేది ఉండదు కొంచెం ఉంటది ఓకే అందుకే చెప్పకూడదు అది బ్యాడ్ అని కాదు కానీ అది నాకు ఒక రకం నాకు నాకు కూడా మంచిదే ఆయనతో వీళ్ళంతా పెద్దలతో చేశారు ప్రకాష్ రాజు గారు పవన్ కళ్యాణ్ గారు ఇంక తర్వాత ఇంకో మెయిన్ చేశాను నేను కాబట్టి ఈసారి ఓజీలో కూడా నాకు ఓకిల్ షాప్ ఎంత పేరు వచ్చిందో నాకు ఎంత పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను అది ఆ సుజిత్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను అయిపోయిందా మీ షూట్ ఇంకా ఉందా చెప్పండి ఇరవై ఆరు డేట్ ఇచ్చారు నాకు ఇరవై ఆరు డేట్ ఇచ్చారు సచిన్ గారు మాకు మేనేజర్ తర్వాత కోఆర్డినేటర్ గారేమో సోమరాజు గారు వీళ్ళందరూ కూడా నాకు సపోర్టర్స్ బాగాను ఓకే సత్యం గారు మేనేజర్ అయిన ఫోన్ నిన్న ఫోన్ చేసి చెప్పారు ఇరవై ఆరు తారీఖు ముందు గాంధీ గారు బ్లాక్ చేయండి అని వస్తున్నారా హీరో గారు అన్న హీరో గారు ఇప్పుడు కాదు నెక్స్ట్ మంత్ మనకి మనకి ఇస్తున్న డేట్లు అమరావతి చేస్తాం అప్పుడు ఓకే ఆయన లేని ఇక్కడ చేస్తున్నాము మీరు ఇరవై ఇరవై తారీఖు మీద ఉందనండి కాబట్టి ఇంకొక నాలుగైదు రోజులు వాడస్తాం ఆయన తర్వాత అంటే ఇది ఇంటో ఉండదు కానీ మళ్ళీ తర్వాత ఆయన కాంబినేషన్ కూడా తర్వాత ఉంటాయి మళ్ళీ ఉంటుంది అనుకుంటున్నా నేను ఓకే ఇంకా అయితే ఇంకా తెలియదు మొత్తానికి సో మొత్తానికి అంటే ఇప్పుడు ఏదైతే ఆయన ఈ పదవి అలంకరించక ముందు చేసిన సినిమాలు రెండు అవునవును మధ్యలో ఎందుకంటే పెట్టుబడి పెట్టి ఉంటారు వాళ్ళు కూడా ఆలోచించి ఎందుకంటే ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే మనస్తత్వం అయింది కాబట్టి వాళ్ళని నష్టం చేయకూడదు అలాగే మీద మనం వెనకాడకూడదు ఇది చేసుకుంటూ ఆ జాత ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రావటం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అంత ఎందుకని చెప్పి అటు అమరావతి సైడ్ సెట్టింగ్ వేస్తున్నారు వీళ్ళకు కూడా పెద్ద లెక్క లేదు సెట్టింగ్ వేసినా ఒక డబ్బులు ఎంత ఖర్చు అయినా ఇప్పుడు పవన్ పవన్ గారి అని క్రేజ్ని బట్టి సినిమా ఎన్ని వందలు కోట్లు ఆడాయి వస్తాయో ఎంత కలెక్షన్ వస్తుందో అని ఆశ ఉంటది కదా అవును ఏం లేదు ఖచ్చితంగా వస్తాయి రెండింటికి మంచి క్రేజ్ ఉంది ఏజ్ మామూలుగా